Avis vascular centre, మన దేశంలోనే the best varicose vein hospital.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. నేను మానస. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఉపాసకులు, కాలజ్ఞాన ప్రవచనకర్త, ప్రాచీన ప్రశ్నాశాస్త్ర సంఖ్యాశాస్త్ర నిపుణులు బ్రహ్మశ్రీ కృష్ణమాచార్య గురువు గారు సిద్ధంగా ఉన్నారు. వారితో మాట్లాడదాం. ఈ వారం వార ఫలాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. గురుగారు నమస్కారం అండి.
జై వీరబ్రహ్మ జై. నమస్కారం అమ్మ.
గురుగారు, ఈ వారం ద్వాదశ రాశుల యొక్క వార ఫలాలు తెలుసుకోవాలనుకుంటున్నాం. ఇప్పుడు ధనుస్సు రాశి. గురుగారు, ఈ వారంలో ధనుస్సు రాశి వాళ్ళకి గ్రహస్థితి ఏ విధంగా ఉందో తెలియచేయండి.
శివాయ బ్రహ్మణే నమ. వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. ధనుసు రాశి జాతకుల యొక్క జీవన గమనంలో అర్ధాష్టమ శని ప్రభావం వల్ల అన్నీ బాగున్నప్పటికీ కూడా ఏదో తెలియని విపరీతమైనటువంటి ఒత్తిడి మిమ్మల్ని ఇబ్బంది పరిగించేటువంటి అవకాశం ఉంది. కుటుంబపరమైనటువంటి అంశాల పట్ల, మాతృ సంబంధమైనటువంటి వ్యక్తి యొక్క ఆరోగ్యం పట్ల తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. వృత్తి ఉద్యోగంలో పదోన్నతులు లభించేటువంటి అవకాశాలు కూడా కలుగుతూ ఉంటాయి. దూర ప్రాంత ప్రయాణాలు అవ్వచ్చు. వృత్తి ఉద్యోగ సంబంధమైనటువంటి పరిస్థితుల వల్ల మీరు చేసేటువంటి ప్రయాణాలు కొన్ని ఇబ్బందులకు కారణమయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగిన సూచన. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ రాశి జాతకుల యొక్క జీవన గమనంలో కొన్ని విభిన్నమైనటువంటి ఇబ్బందులు కలుగుతూ ఉన్నప్పటికీ కూడా అనుకూలవంతమైనటువంటి అంశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ మిశ్రమ ఫలితాలను కూడా సానుకూలవంతంగా మార్చుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఆర్థికపరమైన అంశాలు, ఆరోగ్యపరమైనటువంటి స్థితిగతుల పట్ల కూడా తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగిన సూచన.
గురుగారు, ధనుస్సు రాశి వాళ్ళు ఈ వారంలో ఎలాంటి పరిహారాలు పాటిస్తే మంచిది తెలియచేయండి.
గురు అష్టకాన్ని చదువుకుంటూ ఉండటం, దేవగురువు అయినటువంటి బృహస్పతిని ప్రసన్నం చేసుకోవటం, దక్షిణామూర్తి వారిని విశేషంగా పూజించిన, దక్షిణామూర్తి స్తోత్రాన్ని చదువుకుంటూ ఉన్న మారేడు దళాలు, బిల్వ దళాలతో శివస్వరూపం గురుస్వరూపమైనటువంటి దక్షిణామూర్తి యొక్క ఆరాధన అనుకూలవంతమైనటువంటి ప్రభావాలకి కారణమవుతుంది.